సో హైదరాబాద్‌లో పతంగుల పండుగ జరుగుతా ఉంది. పరేడ్ గ్రౌండ్స్ లో, మనకు సికింద్రాబాద్ లో ఉన్న పరేడ్ గ్రౌండ్స్ లో అయితే పదహారు దేశాల నుంచి వచ్చిన ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్స్ అందరు వచ్చి వాళ్ళ వాళ్ళ వస్త్రధారణలో, అంటే వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్సెస్ లో వచ్చి ఇక్కడ కైట్స్ ఎగరేస్తూ ఉంటారు. ఇది దశాబ్దాలుగా జరుగుతున్న ఆనవాయితీ అయినప్పటికీ కూడా ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్ సంక్రాంతి అయితే ఘనంగా హైదరాబాద్లో వైభవంగా జరుగుతుందని చెప్పొచ్చు. సో చుట్టుపక్కల నుంచి జనాలు మన రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా, ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ అంతర్జాతీయ వ్యాప్తంగా జరుగుతుంది కాబట్టి పక్క రాష్ట్రాల వారు కూడా వచ్చి ఈ Kite Festival అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సో ఒకసారి లోపలికి వెళ్ళి మనం చూసేద్దాం ఎలాంటి కైట్స్ ఎగరేస్తున్నారు. అండ్ ఈసారి అంటే ప్రతిసారి కూడా మామూలుగా మనం చిన్న చిన్న కైట్స్ ఇలాంటివి ఎగరేస్తుంటాం కదా ఇళ్లలో, ఇలాంటివి కాకుండా అంతర్జాతీయ కైట్ ఫ్లయర్స్ ఏం చేస్తారంటే పెద్ద పెద్ద డిజైన్స్ వాళ్ళు సొంతంగా కైట్స్ ని డిజైన్ చేసి అవి తీసుకొచ్చి ప్రదర్శిస్తూ ఉంటారు. సో హైదరాబాద్లో ఇది Kite Festival అంటే మనకి ఎప్పటి నుంచో తెలిసిన విషయమే అయినప్పటికీ కూడా ఈసారి అయితే ఇంకా ఇంకా స్పెషల్ గా నిర్వహించుకుంటూ ఉన్నారు. ఒకసారి వెళ్ళి చూసేద్దాం పదండి. సో హైదరాబాద్లో జరిగే అంతర్జాతీయ పతంగుల పండుగకి జనాలు అయితే తండోపతండాలుగా వచ్చేసారు. అండ్ జాతరను తలపిస్తూ ఉంది ఇక్కడ వాతావరణం అయితే. సో ఇప్పుడు ప్రస్తుతం మనతో వీక్షకులు ఎక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, అది ప్రపంచ దేశాల నుంచి హైదరాబాద్ కు వచ్చి పెద్ద పెద్ద పతంగులు ఎగరేస్తుంటే వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారో అడిగి తెలుసుకుందాం. సో నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు, మీ పేరేంటి?
నమస్తే అండి, నా పేరు శశికళ, నేను మల్కాజ్గిరి నుంచి వచ్చాను. మా ఫ్యామిలీ అంతా మార్నింగ్ ఎంజాయ్ చేసి ఇక్కడ Kite Festival ఇంటర్నేషనల్ జరుగుతుందని మేము యూట్యూబ్లో చూసామండి. చూసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ అన్ని వెరైటీగా పతంగులు ఎగరేస్తున్నారు, చాలా మంది ఉన్నారు. ఇందాకే కెనడా, యుఎస్ఏ ఇలా ఫారెన్ నుంచి కూడా ఎంతో మంది వచ్చారు. ఇలా ఫారినర్స్ కూడా మన సంక్రాంతిని ఎంజాయ్ చేస్తున్నందుకు మేము చాలా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నామండి. Thank you very much.
Thank you. So అదే చెప్తున్నారు, మన సంప్రదాయాన్ని వాళ్ళ సంప్రదాయ దుస్తుల్లో వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
అయితే మనం అమ్మమ్మ ఇంట్లో అలా వెళ్ళి ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పటి జనరేషన్కి అది ఏవీ లేవు, ఓన్లీ ఫోన్లలో దాంట్లోనే ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇంటి ముందు కూడా ఫోనే.
అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయినా మన ఇల్లు అయినా ఫోనే కావాలి,
ఇంకొకటి ఇక్కడ మనకి హైదరాబాద్లో అందరూ ఊర్లోకి వెళ్ళాక ఇక్కడ అంతా ఖాళీగా ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రజలు ఏం చేయాలి అంటే ఇక్కడ ఈ ఈ పెరేడ్ మైదాన్లో ఇలా ఫెస్టివల్ పెట్టడం ఇంటర్నేషనల్ది చాలా బాగుంది. అందరూ వాళ్ళ పిల్లలతో వచ్చి ఇక్కడ ఇలా అందరూ కలిసి ఎంజాయ్ చేసి మనందరినీ ఇలా చూస్తుంటే మనం కూడా అక్కడ పండగ వాతావరణాన్ని ఇక్కడికి తెచ్చినట్టు ఉంది.
ఎంజాయ్.
సో ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంది.
పిల్లలు కూడా అందరూ ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ అదే. సో అదే పండగ అంటేనే అందరూ కలిసి ఒక దగ్గర కూడి పండగని జ- జరుపుకోవడం అన్నమాట. మానవ సంబంధాలని పెంపొందించేదే మన ఈ తెలుగు తెలుగు సంప్రదాయమైన మన భారతీయ పండగలన్నీ కూడా మెయిన్ రీజనే అది. అండ్ ఇప్పుడు అదే మర్చిపోయి అందరూ ఫోన్లలో ఇంటర్నెట్లలో బిజీ అయిపోతున్నారని చెప్తున్నారు మన వాళ్ళైతే. సో ఇంకా కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ముందుకెళ్ళి చూద్దాం ఎలాంటి కైట్స్ ఎగరేస్తున్నారు ఏంటనేది చూస్తూనే ఉండండి. సో ఇప్పుడు మనతో పాటు ఇండోనేషియా నుంచి వచ్చిన కైట్ ఫ్లయర్ అయితే ఉన్నారు. What are the your experiences Hyderabad kite festival?
Yeah, yeah, yeah. Yes. Oh, it's very nice. It's very nice.
Above the sky.
It's very nice.
You have so many fans over here.
<laughs> Yeah.
Rise up above in your personal lives as well.
<laughs> Yeah. It's very nice. In Hyderabad, it's very nice because
I congratulate you for all
Hyderabad is very.
yeah, yeah.
new beginnings.
Since how many years you are coming here?
Uh, uh, before COVID, I'm coming here, and then after COVID, this is the first time we are coming here.
So corona కంటే ముందు ఆ, మన హైదరాబాద్లో kite festival every year ఘనంగా జరిగేది, దశాబ్దాలుగా కొనసాగుతున్న ఆనవాయితీ ఇది. అయితే కరోనా అప్పుడు రెండు సంవత్సరాలు ఈ ఈ ఫెస్టివల్ అనేది ఆగిపోయింది అనమాట. ఆ తర్వాత ఆవిడ ఇదే మొదటిసారి అంట హైదరాబాద్లో kite festival జరుగుతున్నప్పటి నుంచి కూడా మా ఈ ఇండోనేషియా నుంచి ఈవిడ వస్తూనే ఉన్నారు. Ma'am, what is your name?
Sari, my name is Sari. Yeah.
So okay, bye bye. So Indonesia నుంచి వచ్చారు ఆవిడ, సారీ తన పేరు. అండ్ తన ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్ అన్నమాట. ఎక్కడైనా సరే నేషనల్ లెవెల్లో కైట్స్ ఫ్లై చేయాలంటే వాళ్ళు పెద్ద పెద్ద ఎక్విప్మెంట్, అంటే మళ్ళా చిన్న చిన్న కైట్స్ కాదు, పెద్ద పెద్ద kites and design different different designs ఉన్న కైట్స్ తీసుకొచ్చి ఫ్లై చేస్తూ ఉంటారు ఇలాంటి ఫెస్టివల్స్ చోట. అండ్ ఈసారి అండ్ మనం ఇందాక చెప్పుకున్నట్టు పదహారు దేశాల నుంచి కూడా దాదాపు వందకు పైగా ప్రొఫెషనల్ కైట్ ఫ్లయర్స్ అయితే ఈసారి హైదరాబాద్ కు వచ్చేసారు. అండ్ ఇంటర్నేషనల్ ఈ Kite Festival అనేది మన హైదరాబాద్ కే తలమానికంగా నిలుస్తోంది ఎవ్రీ ఇయర్. అండ్ సంక్రాంతి సంబరాల్లో మనది అంటేనే మామూలుగా పతంగుల పండుగ చేసుకుంటూ ఉంటాము, అది కూడా ప్రపంచ దేశాల వారితో కలిసి చేసుకోవడం నిజంగా హర్షణీయం అనేసి ఇక్కడ స్థానికులందరూ చెప్తున్న పరిస్థితి చూస్తున్నాం.
Hyderabad kite festival కి అయితే మనకి ఇక్కడ చాలా మంది బ్యూటిఫుల్ లేడీస్ కూడా వచ్చేసారు. సో ఎంత మంది అంటే అసలు కలకలలాడిపోతుంది అనమాట పరేడ్ గ్రౌండ్స్ మొత్తం ఇక్కడ. సో ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటని చూద్దాం. మనతో ఒక పాటు ఒక అందమైన అమ్మాయి కనిపిస్తున్నారు. సో నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. Thank you so much for the compliment.
A college అండి?
Santoor mummy.
Santoor mummy. So
But thank you so much for the compliment అండి. చాలా చాలా అందంగా ఉన్నారు. అంటే ఇంత సిటీ ఇంత ఫాస్ట్ గా రన్ అవుతున్న నేపథ్యంలో మీరు ఇంత ట్రెడిషనల్ గా, ఒక రిపోర్టర్ ఇంత ట్రెడిషనల్ గా ఇంత అందంగా ఉండడం మేము ఫస్ట్ టైం చూస్తున్నాము.
అదే మీ మీరు కూడా తెలుగుదనం ఉట్టిపడేలాగా ఇంత సాంప్రదాయబద్ధంగా వచ్చినది మమ్మల్ని ఇన్స్పైర్ చేస్తున్నారు మీలాంటి women.
Thank you so much.
So ఎక్కడి నుంచి వస్తున్నారు, మీ పేరు?
నా పేరు చిత్రలేఖ అండి. మాది తూర్పుగోదావరి జిల్లా.
ఓకే, గోదావరి వాళ్ళు సంక్రాంతి సూపర్ చేసుకుంటారు.
ఆ, మా సైడ్ సంక్రాంతి అంటే చాలా సూపర్ గా ఉంటుంది. కాకపోతే ఈసారి పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల మేము వెళ్ళలేకపోయాము. కానీ ఆ లోటు ఏమాత్రం తెలియకుండా ఈ kite festival, international kite festival కి రావడంతో ఆ లోటు మొత్తం తీరిపోయిందని చెప్పాలి. ఇక్కడ ప్రతి ఫుడ్స్, మనం ఇంట్లో ఎన్ని వంటకాలు అయితే చేసుకుంటాం దానికి పది రెట్లు ఎక్కువ వంటకాలు ఉన్నాయి. అట్ the same time వివిధ దేశాల నుంచి వచ్చిన ఫ్లయర్స్, కైట్ ఫ్లయర్స్ అయితే అదరగొట్టేశారు. అద్భుత అద్భుతమైన ప్రదర్శన అని చెప్పాలి. మాకు కళ్ళు నిండిపోయాయి. అట్ the same time ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ కూడా చాలా బాగున్నాయి. పేరుని నృత్యం దగ్గర నుంచి, అంటే పిల్లలకి ఈ మధ్య కాలంలో మనం ఏది మన కల్చర్ని అలవాటు చేయలేకపోతున్నాం. ఆ, నా ఉద్దేశంలో ఏంటంటే ఆ, ఇలాంటి కైట్ ఫెస్టివల్స్ కానీ కల్చరల్ ఫెస్టివల్స్ కానీ పిల్లలకి అదంతా అంటే ఈ ఫోన్స్ కి స్క్రీన్ కి అలవాటు పడిన పిల్లలకి ఇట్ని మన కల్చర్ కి దగ్గర చేయడం ఇదొక ఆ, మాధ్యమం అని చెప్పొచ్చు. And thanks for Telangana government. ఇలాంటి ఫెస్టివల్స్ ఇంకా మరిన్ని రావాలి, కల్చరల్ ఫెస్టివల్స్ మరిన్ని రావాలి అని కోరుకుంటున్నాను.
సో మచ్ అండి. అండ్ పిల్లలకి కూడా ఇలా మీరు స్క్రీన్ కి దూరం చేయాల చేసేలాగా అండ్ మన ట్రెడిషన్ ని అలవాటు చేస్తూ, అంత రిస్క్ అయినా అంటే మీకు ఎంతో బిజీ షెడ్యూల్ ఉండుంటది అండ్ టైం లేకుండా కూడా ఉండుంటది, అయినా కూడా వాళ్ళకి పరిచయం చేయాలి, భావి తరాలు ఇవన్నీ తెలుసుకోవాలి, మన సాంప్రదాయాన్ని కొనసాగించాలి అనే కోణంలో ఇలా తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నందుకు మీకు కూడా చాలా thanks. And ఈసారి పండగ ఊరెళ్ళలేకపోయారు, ఇక్కడ హైదరాబాద్ లో ఎలా జరుగుతున్నాయి మీ పండుగ?
పండగ చాలా బాగా జరుగుతుంది అండి. ఉన్న కొంతమంది ఆ, ఎవరైతే హైదరాబాద్ లో ఉన్నారో ఊరు వెళ్ళకుండా ఇక్కడ ఉండిపోయిన వాళ్ళు, అదే విధంగా ఆ, ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు సంక్రాంతి ఆ, జరుపుకుంటున్నారు. పొద్దున్నే లేచి ముగ్గులు వేసుకుంటున్నారు, కొత్త బట్టలు వేసుకొని పిల్లలకి ఆ హరి ఆ హరిదాసుల స్టోరీస్ ఇంపార్టెన్స్ చెప్పడము, గంగిరెద్దుల నాట్యం చూడడం ప్రతి వీధిలో కూడా కనిపిస్తున్నాయి. అంటే ఆ, ఆంధ్రప్రదేశ్ ఒక కోనసీమలో ఉండే ఫ్లేవర్ అంతా ఈ రోజు హైదరాబాద్ వచ్చిందా అని అనిపిస్తుంది నాకైతే. అంత మనసు నిండిపోయింది. అదేవిధంగా ఈ కల్చరల్ ఫెస్టివల్ గురించి ఎస్పెషల్లీ మాట్లాడుకుంటే ఆ, అన్ని అన్ని సూపర్ గా ఉన్నాయి అరేంజ్మెంట్స్. ఎస్పెషల్లీ నిర్వాహకులు అయితే ఆ, ప్రతి కోణంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ, కాకపోతే కొంచెం మాకు ఇబ్బంది అనిపించింది ఏంటంటే కార్ పార్కింగ్ దగ్గర పోలీసుల తీరు కానీ అది కొంచెం నొచ్చుకునే విధంగా ఉండింది. సో ఇంకొంచెం కార్ పార్కింగ్ గురించి ఇంకొంచెం జా- ఆ, జాగ్రత్తలు తీసుకుని ఉంటే ఈ మాత్రం ఇబ్బంది కూడా లేకపోతుండే. But everything everything was perfectly organized here. Thank you so much.
Thank you thank you so much అండి. సంక్రాంతి పండుగ అంటే మనకి ఎంత పెద్ద పండుగ అయినా సరే మనకి ఇంట్లో పిండి వంటలు అనేది చాలా స్పెషల్ అన్నమాట. తెలుగు వారింట పొయ్యి పెట్టండి అంటే పొయ్యి వెలిగించి కాస్త పిండి వంటలు చేసుకుంటేనే దాన్ని పండగలా భావిస్తారు. అండ్ కాకపోతే ఇప్పుడు ఈ నగరవాసులకి ఆ పిండి వంటలు చేసుకునేంత టైము వీలు కుదరట్లేదు కాబట్టి ఈ కైట్ ఫెస్టివల్ లోనే స్వీట్స్ ఫెస్టివల్ కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ వందలాది స్టాల్స్, అంటే రాజస్థానీ నుంచి మొదలు పెడితే అన్ని రాష్ట్రాల స్వీట్స్ తో పాటు మన అచ్చమైన తెలుగు స్వీట్స్ కూడా అండ్ పిండి వంటలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా కైట్స్ ఎగరేసి స్వీట్స్ తినాలన్నమాట. సో ఇక్కడ మనకు ఒక స్పెషల్ షాప్ అయితే కనిపించింది. ఇవన్నీ స్వీట్స్ తేనెతో చేశారంట. ఆ స్వీట్స్ అన్ని చక్కెరతో కాకుండా తేనెతో చేశారు. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే, ఇవన్నీ స్వీట్స్ తేనెతో చేశారు.
నమస్తే అమ్మా. మొత్తం తేనెతోటే. మాది Shivababa natural food and honey sweets. మా మొత్తం తేనెతోటి ఆర్గానిక్ బెల్లంతో స్వీట్స్ ఉంటాయి. మా దగ్గర పంచదారతో తయారు చేసే స్వీట్స్ దొరకవు మా దగ్గర.
అంటే పంచదార నార్మల్ గా హెల్దీ కాదు అని చెప్తుంటారు కదా, సో మీరు తేనెతో చేసి మరి రేట్లు ఎట్లా ఉంటాయి?
అంటే కొంచెం హైజీనిక్గా ఉంటాయి, క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. హనీ కలాకండ్ ఇది sixteen hundred K G pure honey. ఎందుకు రేట్ ఉంటుందంటే ఆ రేటు మీకు పంచదార వచ్చి ఫార్టీ రూపీస్ కేజీ, హనీ వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్ కేజీ. అంటే మీకు పోల్చడానికి కూడా లేదు. మామూలుగా మేము హండ్రెడ్ పర్సెంటేజ్ హనీ వాడతాం అనమాట, గ్యారంటీ అనమాట. హనీ కలాకండ్
కానీ ఎక్కడి నుంచి తెప్పిస్తారు మీరంతా?
మేము మాకి ఫార్మింగ్ ఉందండి, మా అన్నయ్య గారిది ఫార్మింగ్ చేస్తారనమాట. ఫార్మింగ్ నుండి తీసుకొస్తాం మేము.
టేస్ట్ చేంజ్ అవ్వదా అండి? పంచదారతో అలవాటు అయిపోయిన వాళ్ళు కదా మావన్నీ.
ఇవి చాలా హెల్తీ కదా, ఇంకా ఇంకా ఎక్కువ తినగలుగుతారు మామూలు పంచదారతో. ఇదిగోండి ఫస్ట్ ఇది తినండి, అసలు మీరు తిని చెప్పండి, మీకు చాలా బాగా టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది.
తేనెతో చేసిన కలాకండ్ అంట. నార్మల్ గా చక్కెర వేసి చేస్తారు కలాకండి, ఇది తేనెతో ఇండియాలో ఫస్ట్ టైం అంట తేనెతో చేసిన కలాకండ్.
ఇండియాలో ఫస్ట్ టైం తయారు చేశారు, మీకు నెట్లో కూడా దొరకదు ఎక్కడ కూడా హనీ తోటి.
లైట్ స్వీట్ ఉంటుంది, మీకు హెవీ స్వీట్ ఉండదు.
హెవీ స్వీట్ లేదు యాక్చువల్లీ. నో, అవునండి, చాలా బాగుంది నిజంగా.
తేనె, ఖర్జూరము, డ్రై నట్స్, కాజు, బాదం, గుమ్మడి గింజలతో చేస్తారన్నమాట. ఇలాచీ పౌడర్ వేసి. ఇది షుగర్ వాళ్ళు కూడా చాలా చక్కగా తీసుకోవచ్చు, చాలా హెల్తీ అనమాట న్యాచురల్ గా. అవిసె గింజలు, నల్ల నువ్వులు లడ్డు, బ్లాక్ సీడ్స్, నల్ల నువ్వులు,
ఒమేగా అనేదండి.
Omega three omega three calcium.
Okay, omega three and calcium లడ్డూలు అంట. నార్మల్గా నార్మల్గా అవన్నీ మనకు ఆ విటమిన్స్ కావాలంటే ఏమైనా టాబ్లెట్స్, క్యాప్సూల్స్ అవి తీసుకుంటూ ఉండాలి. కానీ ఇక్కడ వీళ్ళు స్వీట్స్ ఇచ్చి స్వీట్స్ తోనే హెల్త్ ని పెం-, పెంపొందిస్తున్నారు అనమాట. సో హెల్దీ స్వీట్స్ అన్ని కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. పూతరేకులు లేకుండా ముగియదు. సో పూతరేకులు అంటే మన తెలుగు వారికి అంత ఇంత ఇష్టం కాదు. నార్మల్ అది ఎక్కడా లేని ప్రపంచంలో ఎక్కడా తయారు చేయరు, మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఈ పూతరేకులు అనే స్పెషల్ స్వీట్ ని తయారు చేస్తారు. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ లో కూడా ఈ పూతరేకులు మనకి లభిస్తూ ఉన్నాయి. అండ్ ఇప్పుడు కైట్స్ అండ్ స్వీట్స్ ఫెస్టివల్ లో ఆత్రే ఆత్రేయపురం పూతరేకులు అయితే స్పెషల్ గా వచ్చేసాయి. సో మనం ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి,
నా పేరు రామచంద్రమూర్తి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము మాది ఆంధ్ర అనుకోండి, మేము హైదరాబాద్లో సెటిల్ అయ్యాం. నేను రిటైర్ అయిపోయి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయింది. ఫస్ట్లో అప్పటి నుంచి పూతరేకులు బిజినెస్ మొదలుపెట్టాను.
ఆత్రేయపురం నుంచి వచ్చి చేస్తారు ఎవరైనా?
మేము ఆత్రేయపురం నుంచే అన్నీ తెప్పిస్తామమ్మా. ఆత్రేయపురం నుంచే పూతరేకులు తెప్పిస్తాను. నేను ఆ ఊళ్ళో పనిచేసిన వాడిని. అక్కడ వాళ్ళందరూ అభిమానంగా అన్నీ బాగా తయారు చేసి పంపుతూ ఉంటారు. అసలు పూతరేకు అంటే ఏమిటి హైదరాబాద్లో తెలియపరిచిన నేనే ఫస్ట్లో. అప్పటికి నేను వచ్చేసరికి పూతరేకు అంటే ఎక్కువగా ఫేమస్ ఏది లేదు. నా తర్వాత తర్వాత అందరూ వచ్చారు. చాలా బాగుంది మా బిజినెస్ బాగుంది ఆత్రేయపురం పూతరేకు.
ఈ ఆత్రేయపురం పూతరేకులు ఎలా స్టార్ట్ చేశారు, ఈ స్టోరీ ఏమైనా తెలుసా అండి?
ఈ ఆత్రేయపురం పూతరేకు మామూలుగా ఈ వరిపిండితో కుండ మీద ఒక రేకు కింద తయారు చేస్తారమ్మా. ఈ రేకులు అమ్మేవారు ఫస్ట్లో. పల్లెటూరు రేకులు అమ్మితే పల్లెటూరులో మా పూతరేకులు పంచదార నెయ్యి అది చేసేవారు. తర్వాత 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 నెమ్మదిగా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసి అక్కడ కుటీర పరిశ్రమ కింద ఆత్రేయపురంలో కుటుంబాలన్నీ కూడా ఈ పూతరేకు పరిశ్రమ మీద ఆధారపడి పూతరేకు పరిశ్రమ మీద ఆధారపడ్డారు. మొత్తం డెబ్బై ఎనభై కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. అందరూ కూడా ఈ నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసి బెల్లంతో పంచదారతోటి ఇవన్నీ తయారు చేస్తారు.
అంటే డ్రై ఫ్రూట్స్ అని, హెల్దీ పూతరేకులు అని ఇలా అన్ని రకరకాలు వచ్చాయి కదా, అసలు అథెంటిక్ పూతరేకుల్లో ఏమేస్తారు?
ఈ పూతరేకుల్లో వేసి నెయ్యి వేస్తామమ్మా, ప్యూర్ ఘీ, డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు, పూతరేకు ఇవన్నీ వేసి పూతరేకులు మడిచి రెండు రేకులు వేసి మడిచి ఈ పూతరేకులు తడిచి బాక్స్కి ఐదేసి ఐదేసి చొప్పున బాక్స్కి పెట్టి ఇక్కడ మాకు పంపుతారు. ఇది మంచి హెల్తీ ఫుడ్ అమ్మా, ఇది చాలా హెల్తీ ఫుడ్. చాలా
సో ఈ తెలంగాణ కైట్ ఫెస్టివల్ లో, హైదరాబాద్ కైట్ ఫెస్టివల్ లో, ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ లో ఎలా అనిపిస్తోంది మీకు? ఈ స్వీట్ షాప్స్ పెట్టారు కదా, మంచిగా సేల్ అవుతున్నాయా?
మేము కైట్ ఫెస్టివల్లో ఈ చాలా సక్సెస్ అయ్యామమ్మా. ఇక్కడ చాలా బాగా మాకు సేల్ అయింది. ఆత్రేయపురం పూతరేకు అంటే బాగా సేల్ అయింది అక్కడ. ఇక్కడే కాదు, మేము ఎక్కడైనా కూడా మనకు మా ఒక ఆత్రేయపురం అని ఆ సింబల్ ఉందంటే తప్పకుండా అక్కడ మాకు సేల్ అవుతుంది.
సో ఇక్కడ అండ్ ఆత్రేయపురం ప- పూతరేకులు కూడా స్పెషల్ గా ఉన్నాయి మనకైతే. సో ఇవి డ్రై ఫ్రూట్స్ అండి, కొంచెం ఓపెన్ చేసి చూపిస్తారా ఇది? సో ఇది డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, నార్మల్ పూతరేకులు ఇవా? ఓకే,
సోంపాపిడి కూడా మేము ధవళేశ్వరం తయారు చేస్తాం.
ఎక్కడ నుంచి?
ధవళేశ్వరం రాజమండ్రి
ధవళేశ్వరం సోన్ పాపిడి కూడా చాలా ఫేమస్. సో ఆ పూతరేకులు కూడా, ఆ సోన్ పాపిడి కూడా మనకి ఇక్కడ ఉంది.
ఇవన్నీ కూడా
కాటన్ స్వీట్ అంటారు కదా, ఇది కాకినాడ కాజా, తా- తాపేశ్వరం తాపేశ్వరం కాజా, సున్నుండలు అండ్ గర్జలు, వీటిని ఏమంటారండి? కచ్చకాయలు, కజ్జికాయలు.
చక్రాలమ్మ, చక్రాలు, కజ్జికాయలు,
సో సకినాలు అండ్ మనకు వచ్చి స్పెషల్ అరిసెలు. ఏవి అరిసెలు?
సున్నుండలు,
అయిపోయాయి అంట ఆల్రెడీ. సో ఇది
అరిసెలు ఫేమస్.
ఓ జున్ను, మన తెలుగు రాష్ట్రాల్లో జున్ను చాలా ఫేమస్. అండ్ పండగ పండగ పూట ఎవరింట్లో అయినా ఆవు ఇంత చాలా మంచిదని చాలా శుభసూచకంగా భావిస్తూ ఉంటారు. సో ఆ లోటు కూడా లేకుండా మనకి ఇక్కడ kite festival and sweet festival లో అయితే అన్ని స్వీట్స్ ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వారు ఇష్టపడి ఇష్టంగా తినే స్వీట్స్ అన్ని కూడా ఈ షాప్ లో కనిపిస్తూ ఉన్నాయి మనకి. ఆంధ్రాలో జరిగే ఏ, పండగల ప- పండగలప్పుడు మామిడి తాండ్రాలు నార్మల్ గా చాలా ఫేమస్ అన్నమాట. ఈ చాక్లెట్లు, ఈ డైరీ మిల్క్స్ ఇవన్నీ రాకముందు ఈ మామిడి తాండ్రాలు అంటే పడి చచ్చిపోయే వాళ్ళు మన తెలుగు వారంతా. సో ఈ మామిడి తాండ్రాల స్టాల్ కూడా మనకి స్వీట్ ఫెస్టివల్ లో అయితే కనిపిస్తుంది. రకరకాల ఫ్లేవర్ లో మనకు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మనకి టేస్ట్ చేయడానికి కూడా శాంపుల్స్ పెట్టడం జరిగింది. సో టేస్ట్ చేసి చూద్దాం, అథెంటిక్ మామిడి మామిడి తాండ్రానా కాదా అని చూద్దాం.
Wow, original. ఎక్కడి నుంచి వస్తున్నారండి మీరు?
కాకినాడ అండి, ఆంధ్రప్రదేశ్.
ఎక్కడి నుంచి తయారు చేసుకొని తీసుకొచ్చారు?
అవునండి, స్వీట్ ఫెస్టివల్కి పర్టికులర్ స్వీట్ ఫెస్టివల్కి ఎవ్రీ ఇయర్ వస్తామండి. మధ్యలో కరోనా త్రీ ఇయర్స్ రావడం వల్ల బ్రేక్ పడింది. లాస్ట్ త్రీ టైమ్స్ చేసాము, మళ్ళీ ఇప్పుడు వచ్చామండి.
చాలా బాగుంది ఆ మామిడికాయ, అచ్చం మామిడికాయ తింటున్న ఫ్లేవరే వస్తుంది. అండ్ ఈ కాలంలో అంటే నార్మల్ గా షాప్స్ లో దొరుకుతున్నా కూడా అథెంటిక్ మన మన స్టైల్ ఆ ఫ్లేవర్ కనిపిస్తుంది అనమాట షాప్స్ లో ప్యాకెటెడ్ దాంట్లో. ఇదైతే చాలా యమ్మీ టేస్ట్ ఉంది. అండ్ ఎలా సాగుతోంది?
చాలా బాగుంది మేడం. అందుకే ఎవ్రీ ఇయర్ కంపల్సరీ స్వీట్ ఫెస్టివల్కి వస్తామన్నమాట. తెలంగాణ గవర్నమెంట్ మాకు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకుంటాము, కన్ఫామ్గా స్టాల్ ఇస్తారనమాట. మాకు ఆంధ్రాలో ఫేమస్ ఏంటంటే మాకు సంక్రాంతి చాలా ఫెస్టివల్ చాలా పెద్దది. అది వదులుకుని హైదరాబాద్ వచ్చి ఇక్కడ ఈ పండుగ వాతావరణంలో ఈ పెరేడ్ గ్రౌండ్లో మేము పండగ చేసుకుంటూ బిజినెస్ చేసుకుంటూ మా ఐటమ్ని ఇక్కడ జనాలకి స్వీట్ పంచి పెడుతుంటే, సేల్ చేస్తుంటే అది మాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు పండగ అంతా ఇక్కడే ఉంది మాకు ఎవ్రీ ఇయర్.
అదే అంటే పండక్కి ఊరెళ్ళని వాళ్ళ కోసం వాళ్ళే స్వీట్స్ తీసుకొని ఇక్కడికి వచ్చేసారనమాట. సో అందుకని అక్కడ మిస్ అవుతున్నప్పటికి కూడా ఇక్కడ వాళ్ళకి లవ్ అండ్ స్వీట్స్ స్ప్రెడ్ చేస్తున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఇక్కడ హైదరాబాద్ నుంచి ఆంధ్ర చాలా మంది వెళ్తారు మేడం. రిటర్న్ వచ్చేటప్పుడు ఆంధ్ర నుంచి మామిడి తాండ్రి పూతరేకులు కంపల్సరీ తీసుకొస్తారనమాట. అలా వెళ్ళలేని వాళ్ళకి ఇక్కడ పెరేడ్ గ్రౌండ్ లో ఇక్కడ ఉన్న ఆంధ్ర పబ్లిక్ కూడా చాలా మందికి ఇక్కడ మామిడి తాండ్రి పూతరేకులు అందించేటప్పటికి అక్కడికి వెళ్ళి తెచ్చుకున్న లేని ఫీలింగ్ కూడా మేము ఇక్కడ కల్పిస్తున్నాం అందరికి.
అదన్నమాట. నిజంగా ఆంధ్రాకి వెళ్తే తాపేశ్వరం కాజాలు, కాకినాడ కాజాలు అండ్ మనకి ఆత్రేయపురం పూతరేకులు ఎలాగో అలాగే మనకి ఇవి మామిడి తాండ్ర కూడా ఆంధ్రాలో చాలా స్పెషల్ స్వీట్స్ ఇవన్నీ కూడా. అండ్ వాటన్నిటిని అక్కడ మిస్ అవుతున్నాం, పండగప్పుడు ఊరికి వెళ్ళలేకపోతున్నాం అన్న వారికి మనల్ని ఈ స్వీట్స్ అన్ని కూడా ఊరు మన ఇంటికి వెళ్ళిన ఒక అనుభూతిని కల్పించాలని చెప్పి వాళ్ళు ఈ ప్రయత్నం చేస్తున్నారంట. అండ్ ఎవ్రీ ఇయర్ వస్తుంటారంట వీళ్ళు. టూ ఇయర్స్ కరోనా అప్పుడు బ్రేక్ పడడం వల్ల టూ త్రీ ఇయర్స్ మాత్రం రాలేదు. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది kite festival and sweet festival. So ఇప్పుడు మళ్ళీ కంటిన్యూస్ గా స్టార్ట్ అవుతుంది. అండ్ మామిడి తాండ్ర అంటే నార్మల్ గా అదొకటి తెలుసు నాకు. అండ్ మీ కలర్స్ కలర్స్ ఉన్నాయి
ఇది వచ్చేసి మేడం కచ్చా మ్యాంగో, ఒకసారి టేస్ట్ చూడండి. ఆ మ్యాంగోలో మ్యాంగోలో పచ్చి మామిడి రా మ్యాంగోని క్రష్ చేసి డ్రైయర్లో చేస్తామన్నమాట.
అన్ని మిగతా మ్యాంగోస్ కూడా.
ఇది ఒకటి. అండ్ ఇది వచ్చేసి Alphonso mango, Alphonso with orange Alphonso. And మా దగ్గర తాటి తాండ్ర పామ్ జెల్లీ అని తాటి పండ్ల జ్యూస్తో కూడా తయారు చేస్తామన్నమాట. అదొకటి ఉంది. అండ్ రేగు వడియాలు మేడం,
రేగు వడియాలు కూడా ఆంధ్రాలో చాలా ఫేమస్ కదా రేగు వడియాలు.
సీడు కింద పడేయాలన్నమాట. ఇందులో చింతపండు, బెల్లం, పచ్చి పచ్చిమిర్చి వేసి చేస్తాం మేడం.
మీరే తయారు చేస్తున్నారు?
మేమే చేస్తామండి.
ఎలా తయారు చేస్తారు నార్మల్ గా ఒక తాండ్ర తయారు చేయాలంటే?
తాండ్ర తయారు చేయాలంటే ఫస్ట్ మ్యాంగో పల్ప్ తీస్తాం మేడం. మ్యాంగో పల్ప్ ఒక హండ్రెడ్ కేజీస్ పల్ప్కి థర్టీ పర్సెంట్ బెల్లం యాడ్ చేస్తామండి. అంటే హండ్రెడ్ కేజీస్ పల్ప్కి థర్టీ కేజీస్ బెల్లం యాడ్ చేసి రెండు మిక్సింగ్ చేసి ఎవ్రీ డే ఒక త్రీ లేయర్స్ తయారు చేస్తాం. అలా ఫార్టీ డేస్ తయారు చేస్తే మాకు హైట్ వస్తుంది అనమాట. అట్లా దాన్ని మళ్ళీ మేము హాఫ్ కిలోలు కిలోలు ప్యాక్ చేసి బయట స్టేట్స్లో కూడా మేము ఆన్లైన్ ద్వారా సప్లై చేస్తాం మేడం. అండ్
కేజీ ఎంత ఉంటుందండి?
కేజీ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మేడం కిలో, ఫ్లేవర్ని బట్టి.
సూపర్ అండి. అండ్ ఇంట మనకు వేరే ఇతర దేశాలకు కూడా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తుంటారంట ఇంత తయారు చేసి. అండ్ నిజంగా అథెంటిక్ ఫ్లేవర్ ఉందండి. ఫుడ్ ఫెస్టివల్ లో నిజంగా పండగలానే ఉంది ఇవి తింటుంటే. ఇలా సాగుతుంది అనమాట kite festival and food festival. అసలు జనాలు చాలా విపరీతంగా వచ్చేస్తున్నారు. పండక్కి ఊరెళ్ళని ఊరెళ్ళకుండా సిటీలోనే ఉండిపోవాల్సి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అయితే పండగ సెలబ్రేట్ చేసుకున్న వాతావరణం మనకు కనిపిస్తుంది. అండ్ ఇంట్లో ఫుడ్ పిండి వంటలు చేసుకున్నా చేసుకోకపోయినా ఇక్కడికి వచ్చి చాలా మంది పిండి వంటలు కొనుగోలు చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి కైట్స్ ఎగరేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ సిటీలో ఇల్లులు చిన్న చిన్నవి అయిపోయి మనకి కైట్స్ ఎగరేసుకోవడానికి కూడా ప్లేస్ సరిపోవట్లేదు. టెర్రస్ పైనకి ఎక్కినా పక్కింట్లో పడుతుందో ఎక్కడ పడుతుందో తెలియదు. వీధులన్నీ చిన్నగా అయిపోయాయి, అప్పట్లో అంత విశాలంగా లేవు. సో అందుకని ఇలాంటి ఒక విశాలమైన చోట మన కైట్స్ ఎగరేసుకోవడానికి ఒక ప్లేస్ ని కల్పించడం, ఆ ఆ సంప్రదాయాన్ని మన భావితరాలకు తెలియజేయడం అనేది ఈ తెలంగాణ ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇయర్ ఇలాగే కొన్నేళ్ల పాటు ఇది ఇలాగే కొనసాగుతూ ఉండాలి. ఆ మన పిల్లలందరూ కూడా మన తెలుగు సాంప్రదాయాలను మర్చిపోకుండా ఆ మనసుకి అలా అట్టే పెట్టేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.